Hi hello, this is Sita Srikar from Guntur. మీకు ఇవాళ శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం చూపించబోతున్నానండి. ఇది ఆలయ ప్రాంగణం, ఇలా ఉంటుంది లోపల దేవాలయం. ఇట్లా కార్తీక మాసం కదండి, బయట మీకు కావాల్సిన ఒత్తులు, ఆవు నెయ్యి, కొబ్బరికాయలు అన్నీ మనకు దొరుకుతాయి. ఆలయం ఎదురుగానే ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంటుంది. కార్తీక మాసం కాబట్టి అన్నీ దొరుకుతాయి మనకి. మామూలు రోజుల్లో కొంచెం తక్కువ ఉంటాయి. స్థల పురాణం ప్రకారం పాత గుంటూరులో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానం చారిత్రక ప్రాధాన్యం కలిగింది. త్రేతాయుగంలో అగస్త్య మహామునిచే ఈ ఆలయ శివలింగం ప్రతిష్ఠించబడింది. పండ్రేయ రాజుచే ఆలయం నిర్మించబడింది. అంటే ఈ ఆలయం ఇప్పటికీ ఎనిమిది వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆలయ ప్రాంగణంలోని నాగశిల శాసనం ప్రకారం క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో నిర్మించబడింది అని ఈ శాసనంలో తెలుపబడింది. ఆ రాజుగారి కాలంలోనే ప్రధాన భాగమే కాక మండపం, గోపురం, పరివారపు గుడులు ప్రాచీన కాలం నిర్మించినట్లు శాసనం ద్వారా తెలుస్తుంది. ఆలయ ప్రాంగణంలో గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి అమ్మవారే కాక వినాయకుని వినాయక స్వామి, శ్రీ వీరభద్రస్వామి, నవగ్రహ మండపాలు, ఆదిశంకరాచార్యులు, శ్రీ అయ్యప్ప స్వామి గుడులు కూడా ఉంటాయండి. ఆ వెనక వైపు మనకి ఇట్లా చిన్న చిన్న విగ్రహ రూపంలో ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, శివు శివలింగం, అమ్మవారు ఇలాగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇక్కడ అందరూ దీపారాధనలు చేసుకుంటారు, అభిషేకం చేసుకుంటారు. ఇదంతా మండపం దగ్గర అన్నమాట. ఇక్కడ మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి శివరాత్రి టైంలో, దేవీ నవరాత్రుల టైంలో. అదిగోండి అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది వెనక వైపు అన్నమాట. ఇది ధ్వజస్తంభం అటు పక్కన అన్నమాట. ఇక్కడ చండీ ప్రదక్షిణ ఎట్లా చేయాలో కూడా మనకి అన్నీ రాసి ఉంటాయండి. బావి కూడా ఉంది ఈ ఈ గుడిలో. చాలా పురాతనమైన గుడి. అంతేకాకుండా శివలింగం మీద బ్రహ్మసూత్రం రా రాయబడి ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్ అండి ఈ శివలింగం. మీరు గుడి లోపల చూస్తే ఇలా నంది కనిపిస్తారు. గుడి లోపల ప్రాంగణం అనమాట. ఇలా చూడండి ఎంత ప్రాచీనమైనయో మీకు ఆ శిలా స్తంభాలు అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుంటుంది స్వామివారి వి విగ్రహము. ద్వారం ద్వారం దగ్గర వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు.
అసలు శివుడికి ఎంత చక్కగా అలంకారం, ఎంత చక్కగా అభిషేకాలు జరుగుతాయండి ఈ గుడిలో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎక్కడికెక్కడికో వెళ్ళి చే చేయకుండా ఇక్కడ మన ఊర్లో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకుని ఆయన ఎదురుగా కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మేము చాలాసార్లు వెళ్తాము. మా మాకు చాలా ఇష్టమైన గుడి అన్నమాట. అలంకారం ఇలా చేశారు ఆ రోజు. బొట్టు ధరించాము. స్వామివారికి అభిషేకించిన గంధం ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అమ్మవారు గంగా పార్వతీ సమేత అమ్మవారు అన్నమాట. బయటకు వచ్చేస్తే ఇట్లా బయటికి ఇలా ఉంటుంది లోపల అన్నమాట గుడి అంతా. బయటకు వచ్చిన తర్వాత ద్వారం ఎదురుగా ఇక్కడ ఇలా దీపాలు వెలిగించారు. కార్తీక మాసం కదండి. బయటకు వచ్చేస్తే ఇక్కడ మనకి బయట మీకు ధ్వజస్తంభం పక్కనంతా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా చిన్న చిన్న గుడులు కూడా ఉంటాయండి లోపల. కార్తీక మాసం అని చెప్పి నేను ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టాను. ముగ్గు వేసి బియ్య పిండితో ముగ్గు వేసి ఇట్లా దీపం పెట్టాను. ఉసిరి చెట్టు దగ్గర దీపం పెడితే మంచిది కదండి. ఇప్పుడు మీకు ఏ నక్షత్రం వారు ఏ చెట్టు దగ్గర ప్రదక్షిణ చేస్తే ఎటువంటి లాభం కలుగుతుందో చూద్దాం. ఉసిరి చెట్టు, ఆదిదేవత యముడు, రాజలాభం, ప్రదక్షిణ సంఖ్య మూడు చూడండి. నెక్స్ట్ ధనిష్టా నక్షత్రం, వృక్షం జమ్మి చెట్టు, ఆదిదేవత వసువులు, సంతాన వృద్ధి, ప్రదక్షిణ సంఖ్య ఆరు. సంతానాభివృద్ధి జరుగుతుందంటండి ఇక్కడ దీపం వెలిగిస్తే. ఇక్కడ ప్రదక్షిణ చేసిన ఇదిగో మీకు వెనక వైపు నుంచి ఇట్లా కనిపిస్తుంది మండపం. నాగేంద్ర స్వామి వారి ఇవి కూడా ఉంటాయి. పుట్టలో పాలు పోసుకునే వాళ్ళు ఇక్కడ పోసుకుంటారు నాగుల చవితికి. బ్యాక్ సైడ్ అన్నమాట, గుడి బ్యాక్ సైడ్. ఇక్కడ కృతికా నక్షత్రం, వృక్షం ఔదుంబరం, ఆదిదేవత అగ్నిహోత్రుడు, లలిత కళలు, కవిత్వం, శిల్ప చిత్రలేఖనం అటువంటి రంగాల్లో ఉన్నవారు ఇక్కడ దీపం వెలిగించి ప్రదక్షిణ చేస్తే మంచిదన్నమాట. కృతికా నక్షత్రం వారు ప్రదక్షిణ సంఖ్య ఆరు. తర్వాత మృగశిర నక్షత్రం, ఇక్కడ మంత్రం చదివి వృక్షం మారేడు, ఆదిదేవత చంద్రుడు, అష్టైశ్వర్యాభివృద్ధి ఇక్కడ మనకి కలిగేది. ప్రదక్షిణ సంఖ్య వచ్చి మూడు అన్నమాట. ఇదిగో మీకు కనిపిస్తుంది కదా. పుష్యమి నక్షత్రం, శ్లోకం, వృక్షం రావి లేదా పిప్పిలి చెట్టు, ఆదిదేవత బృహస్పతి, సంతాన ప్రాప్తి, ప్రదక్షిణ సంఖ్య మూడు. ఇక్కడ నాగదేవతలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఇక్కడ దీపారాధన కూడా చేస్తారు. ఇది ఈశాన్యం అన్నమాట. మన స్వామివారికి ఇది ఈశాన్యం.
ఇటు నుంచి వెళ్తే మనకి చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదండి. అదిగోండి అక్కడ మొత్తం మొత్తం అంతా శివ పంచాక్షరి సూత్రం, మహా మహామృత్యుంజయ మంత్రం అన్నీ ఇంక ఇలా శిలాఫలకాలు చెక్కుంటాయి అన్నమాట. జ్యో జ్యోతిర్లింగ స్తోత్రాలు, శ్రీ స్వామివారి దేవస్థానంలో ఏది ఎటువైపు ఉంది, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రములు మొత్తం అన్నీ అక్కడ కూడా దీపం పెట్టారు చూడండి మన వాళ్ళు కార్తీక మాసం అని. చాలా చాలా బాగుంటుందండి గుడి. శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం, గాలభ కాలభైరవాష్టకం ఇలా శివలింగాలతోటి మొత్తం టెంపుల్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడ కంచి కామాక్షి అమ్మవారి గుడి అని ఉంది. లోపల ఏకాంబరేశ్వర స్వామి వారు ఉన్నారనమాట. ఇది ద్వారం ఎదురుగా ఇలా సింహం ఉండి కంచి కామాక్షి అమ్మవారు అని చిన్న టెంపుల్ ఉంటుంది అక్కడే లోపల. మనం లోపల ఎంటర్ అవగానే సైడ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి స్వామివారు అమ్మవారు. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాసం అభిషేకాలు అసలు ఎంత బాగా జరుగుతాయంటే కన్నుల పండుగగా ఉంటుందండి కార్తీక మాసం అయితే. ఏకాదశి, ద్వాదశ పూజలు, దసరా దసరా నవరాత్రుల్లో మనకి కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Sitavlogs Telugu.